కాకినాడ నగరంలో ముంపు సమస్య తలెత్తకుండా త్వరలో కార్పొరేట్ సంస్థలతో సమావేశం నిర్వహించి వారి సహకారంతో అవసరమైన చర్యలు తీసుకుంటామని నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు తెలిపారు. కాకినాడ దుమ్ములపేట రైల్వే ట్రాక్ క్రింద స్తంభించిపోతున్న చెత్త సమస్యను శుక్రవారం ఆయన అధికారులతో కలిసి రైల్వే ట్రాక్ ప్రాంతాన్ని సందర్శించారు. అక్కడి బాక్స్ కల్వర్ట్ పైపులతో ఏర్పాటు చేసిన కల్వర్ట్లను పరిశీలించారు. ట్రాక్ క్రింది ప్రాంతంలో నిలిచిపోతున్న చెత్త కారణంగా నీరు స్తంభించిపోతున్న సమస్యపై అధికారులతో చర్చించారు. సమస్య శాశ్వత పరిష్కారం కోసం కేఎస్పీఎల్, ఎన్ఎఫ్సిఎల్, కోరమాండల్ సంస్థ ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయాలని కమిషనర్ అధికారులను ఆదేశించారు. గతంలో కేఎస్పీఎల్ సంస్థ వీటి నిర్వహణను పర్యవేక్షించేదని, అయితే సాంకేతిక కారణాల వల్ల ప్రస్తుతం ఆ పనులు జరగడం లేదన్నారు. త్వరలోనే ఆయా సంస్థల ప్రతినిధులతో సమావేశమై శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని కమిషనర్ చెప్పారు. కాకినాడ నగరంలో చేపట్టిన డీసిల్టేషన్ పనులు కారణంగా వర్షం వల్ల ఎక్కడా ముంపు సమస్య ఎదురు కాలేదని కమిషనర్ అన్నారు. రానున్న రోజుల్లో ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. కమిషనర్ వెంట M H O doctor Prithvi Charan, E E Madhavi తదితరులు పాల్గొన్నారు.
రండి. ఈ వర్షానికి ఏదైతే మొదలైందో దుమ్ములపేట ఏరియాలో ఒక మూడు దగ్గరల రైల్వే ట్రాక్ కింద నుంచి వాటర్ ఫ్లో అనేది యాక్చువల్ డిజైన్ చేయబడింది. అందులో వన్ సైడ్ చూసుకుంటే బాక్స్ కల్వర్ట్ ఉంది, అదర్ సైడ్ చూసుకుంటే రైల్వే ట్రాక్ కింద మూడు కూడా ఈ పైప్ కల్వర్ట్స్ వేయటం జరిగింది. అందువల్ల ఏవైతే ఫ్లోటింగ్ మెటీరియల్ బాగా హెవీగా వచ్చేటప్పుడు ఒకవైపు మొత్తం అది బ్లాక్ అయిపోతుంది, అది తీయటం కూడా కల్వర్ట్ కింద వెళ్ళి మాన్యువల్గా రిమూవ్ చేయాల్సి వస్తుంది. మేజర్గా దీనికి కంట్రిబ్యూటర్స్ కేఎస్పిఎల్ వాళ్ళు, అదేవిధంగా నాగార్జున ఎన్ఎఫ్సిఎల్ వాళ్ళు, ఇప్పుడు గ్రీన్ కో అయింది. అదేవిధంగా ఏదైతే మన కోరమండల్ వాళ్ళు కూడా ఉన్నారు. వారు ఇదివరకు రెగ్యులర్గా అది రిమూవ్ చేసేవారు. మేము పర్మనెంట్ సొల్యూషన్ కింద ఇటువైపు కూడా బాక్స్ కల్వర్ట్స్ వాళ్ళకి కట్టమని చెప్పడం జరిగింది, లేదా అంతవరకు మేము వాటిని రిమూవ్ కూడా చేయమని చెప్పడం జరిగింది. అది ఇంకా వాళ్ళకి ఏదో సమ్ టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్పి ఆగారు. ఇమ్మీడియట్గా మన యొక్క పబ్లిక్ హెల్త్ వర్కర్స్, అదేవిధంగా ఇంజనీరింగ్ వింగ్ ఇద్దరు కూడా వచ్చి రిమూవ్ చేయడం జరుగుతుంది. ఈ లోపుగా ఒక టూ టు త్రీ డేస్లో వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టి పర్మనెంట్ సొల్యూషన్కి చేయమని చెప్పి రిక్వెస్ట్ అడగటం జరుగుతుంది. టిల్ that ఆ టైము వాళ్ళు మెయింటైన్ చేయాలి, మొత్తం ఫ్లోటింగ్ మెటీరియల్ అంతా రిమూవ్ చేయాలని చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా మిగతా ఏరియాలు కూడా వెరిఫై చేయడం జరిగింది. ప్రతి దగ్గర కూడా ఫ్లో అనేది ఫ్రీగా జరుగుతుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అనేది లేదు. కంటిన్యూస్ గత రెండు నెలలుగా మనం చేసినటువంటి సిల్ట్ క్లియరెన్స్ వల్ల కానీ, ఎక్కడికెక్కడ ఇంజనీరింగ్ వాళ్ళు తీసుకున్న జాగ్రత్తల వల్ల కానీ ఎక్కడ కూడా ఫ్లోటింగ్ మెటీరియల్ కానీ లేకపోతే బ్లాక్ అయిపోవడం కానీ ఎటువంటి లేకుండా ఫ్రీగా జరుగుతుంది. ఇటువంటి వన్ ఆర్ టూ ప్లేసెస్లో ఉన్నాయి, దాని మీద ఫోకస్ పెట్టి ఈ నెక్స్ట్ నాలుగైదు రోజులు కూడా ఈ వర్షం అంతా అయ్యేటంత వరకు కూడా క్లియర్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా సిబ్బంది ఉండి ఎక్కడ కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటాం.